tdp గవర్నమెంట్ లో ఉన్నాం. మరి పార్టీని ఏ రకంగా నడుపుకొచ్చింది ఒక లేడీ chirperson గా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఒక ఫ్యాక్షన్ తో గొడవ పడినట్టుంది మాకు ఈ 3 ఇయర్స్ నుండి కూడా. ఒక సేమ్ పార్టీలో ఉండి ఇన్ని ఇబ్బందులు పడాలంటే నిజంగానే ఎవరికైనా కూడా అపోజిషన్ లో ఉంటే ఎవరైనా ఫైట్ చేస్తామనేది వాస్తవము. కానీ ఒకే పార్టీలో ఉండి రోజు ఇట్లా స్ట్రగుల్స్ అంటే ఇది ఎన్ని రోజులు అని ప్రతి కౌన్సిల్ మెంబర్ కూడా ఈ రోజు బాధపడుతున్న మాట అయితే వాస్తవం. నిజంగా మనం ప్రతిపక్షంలో ఉన్నామా స్వపక్షంలో ఉన్నామా అని మమ్మల్ని మేము క్వశ్చన్ చేసుకునే పరిస్థితి వచ్చింది. మరి కౌన్సిల్స్ అపోజిషన్ లో ysr పార్టీలో ఉన్నప్పుడు నేను వాళ్ళని పక్కన పెట్టాలి, నేను వాళ్ళకి ఏ పని ఒక పని జరగకూడదని వాళ్ళని అలా ట్రీట్ చేయాలనుకుంటే వాళ్ళకు ఒక్క వర్క్ కూడా పెట్టేదాన్ని కాదు. కానీ మనది సాఫ్ట్ నేచర్, పబ్లిక్ నుండి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పేసి అందరినీ కౌన్సిల్లో సమానంగా చూసుకోవడం జరిగింది. మరి భూమా నాగిరెడ్డి అపోజిషన్ లో ఉన్న రోజులు మనకు నో ప్రాబ్లం. మరి ఎప్పుడైతే టీడీపీలోకి జాయిన్ అయ్యారో అప్పటి నుండి మనకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి. అలాగే అతను చనిపోయిన తర్వాత మినిస్టర్ గా వాళ్ళ కూతురు వచ్చారు. మరి అందరికీ సంతోషమే. ఫస్ట్ టైం మున్సిపల్ ఆఫీస్కి వచ్చారు, కనీసం మనకి ఎలాంటి ఇంటిమేషన్ లేదు. అలాగే.